అక్టోబర్ మాసం వచ్చిందంటే రెబల్ స్టార్ prabhas అభిమానులకు పండగ సీజన్ మొదలైనట్టే. ఎందుకంటే అక్టోబర్ 23న డార్లింగ్ prabhas పుట్టినరోజు. ఈ సందర్భంగా అభిమానుల ఆనందం రెట్టింపైంది. బాహుబలి సిరీస్తో గ్లోబల్ స్టార్గా మారిన prabhas తన సినిమాలతో దేశ విదేశాల్లో అభిమానుల సంఖ్యను రాకెట్ స్పీడ్లో పెంచేశారు. ఆయన సినిమా ఎలా ఉన్నా బాక్సాఫీస్ వద్ద వసూళ్ల వర్షం కురవడం ఖాయం. ఈసారి prabhas birthday సెలబ్రేషన్స్లో అభిమానులకు ఒకటి కాదు, ఏకంగా ట్రిపుల్ ట్రీట్ రాబోతోందట. మరి ఏంటా మూడు సర్ప్రైజ్లు? prabhas రాబోయే భారీ చిత్రం the Raja Saab నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ కానుంది. ఈ సినిమా రొమాంటిక్ హారర్ జోనర్లో తెరకెక్కుతోంది. మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ ప్రాజెక్టుపై భారీ అంచనాలే క్రియేట్ అయ్యాయి. ఈ సింగిల్లో prabhas స్టైలిష్ లుక్, తమన్ సంగీతం, లిరికల్ మ్యాజిక్ అభిమానులను ఊపేస్తాయని టాక్. ఈ పాట రిలీజ్తో అభిమానులు సోషల్ మీడియాలో ట్రెండ్ను సెట్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఇక రెండో సర్ప్రైజ్ కూడా భారీగానే ఉండబోతోంది. లవ్ చిత్రాల స్పెషలిస్ట్ హను రాఘవపూడి దర్శకత్వంలో prabhas సినిమా తెరకెక్కుతోంది. అయితే నిన్నటి వరకు ఈ సినిమాకు సంబంధించిన టైటిల్ అందరూ ఫౌజీ అనుకున్నారు. అయితే ఈ చిత్ర టైటిల్ ఫౌజీ కాదని మరో కొత్త టైటిల్తో ఈ సినిమా రాబోతోందని రీసెంట్గా దర్శకుడు Hanu Raghavapudi Dude pre release ఈవెంట్లో క్లారిటీ ఇచ్చారు. prabhas పుట్టినరోజున ఈ సినిమాకు సంబంధించిన టైటిల్తో పాటు ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక ఈ ఏడాది అక్టోబర్ 31న prabhas అభిమానులకు భారీ సర్ప్రైజ్ ఉండనుంది. బాహుబలి the epic release కానుంది. ఈసారి ఈ చిత్రం IMAX, Dolby cinema, 4DX, D-Box, Epic ICE, PCX వంటి అత్యాధునిక ఫార్మాట్లలో రిలీజ్ కానుంది. ఓవర్సీస్లో ఈ సినిమాకు సంబంధించిన ప్రీ బుకింగ్స్ అదిరిపోయే రేంజ్లో జరిగాయని టాక్ వినిపిస్తోంది. పైగా ఈ చిత్రం ఇండియన్ సినిమాలో రీ రిలీజ్ రికార్డులన్నింటినీ బద్దలు కొడుతుందని టాక్ వినిపిస్తోంది. మొత్తానికి prabhas birthday అంటే అభిమానులకు కేవలం ఒక రోజు కాదు, ఓ సీజన్. అక్టోబర్ మొదటి నుంచే సోషల్ మీడియాలో #HPD Prabhas ట్రెండ్లు, ఫ్యాన్ మేడ్ పోస్టర్లు, వీడియోలతో రచ్చ మొదలైంది. ఈ ట్రిపుల్ ట్రీట్తో ఈసారి ఆ రచ్చ రేంజ్ మరో లెవెల్కు వెళ్తుందని ఫ్యాన్స్ ఫిక్స్ అయిపోయారు.